Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే సడన్గా ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నామండి. సడన్గా ట్రిప్ అంటున్నారు, ప్లాన్ చేసుకున్నాం అంటున్నారు, ఏంటో అనుకుంటున్నారా? ప్లాన్ అయితే ఏం లేదండి. సాటర్డే మమ్మీ వాళ్ళ ఇంటికైతే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. ఆ రోజు చెల్లి కూడా రావడంతో మమ్మీ అన్నారు అన్నవరం వెళ్దామా అని. సరే అయితే వెళ్దాము అనుకొని వెంటనే ఇంటికి వచ్చి లగేజ్ అది ప్యాక్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా సాటర్డే ఆఫ్టర్నూన్ 3 o'clock అలా స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే ఎప్పుడైనా సరే మనం ముందుగా ప్లాన్ చేసుకొని వెళ్దాము అనుకుంటాం కదండి, అప్పుడు ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతాము. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వితౌట్ ప్లానింగ్ వెళ్ళామనుకోండి, అది ఎంత బాగా జరుగుతుందంటే మీకు ఈ ట్రిప్పే తెలుస్తుంది. అంత బాగా అయిందండి దర్శనం అయితే మాత్రం, చాలా బాగా అయింది. వ్రతం కూడా చేయించుకున్నామండి. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిన ఆ సత్యనారాయణ స్వామి తండ్రి దర్శనం చాలా బాగా అయింది. గర్భగుడి దర్శనం చేసుకున్నాము, వ్రతం కూడా చేసుకున్నాం. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఒక 2 years నుంచి మాకు తిరుపతి కూడా ప్లాన్ చేసుకుంటున్నాము, కానీ అవ్వటం లేదు. ఇది పోన్లే తిరుపతి వెళ్ళలేకపోతున్నాము, మనకి కొంచెం దగ్గరలో ఉంది అన్నవరమైనా వెళ్దాము అనేసి మమ్మీ అయితే అన్నారు. మేమైతే
చూసా, ఎంతవరకు నిద్రమత్తులో ఉంది, తీయగానే నవ్వొచ్చింది.
ఈవినింగ్ అక్కడ ఉండిపోయేటట్టుగా మార్నింగే లేచి వ్రతం చేసుకుందాము, వ్రతం అయిన తర్వాత స్వామి దర్శనం చేసుకుందామని అనుకున్నాం అనమాట. కానీ ఎంత బాగుందో తెలుసా అండి, చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. అర్లీ మార్నింగే లేచి చక్కగా ఫ్రెష్గా ఉపవాసంతో తండ్రి దర్శనం చేసుకొని వ్రతం చేసుకుంటే ఎంత హ్యాపీనెస్ని ఇచ్చింది తెలుసా అండి. వెళ్తున్న దారిలోనే టీ టైం అయిందనమాట. సో అక్కడ ఆగి మంచిగా వేడిగా బజ్జీలు గారెలు అన్నీ వేశారండి. ఎంత బాగున్నాయి తెలుసా. చక్కగా టీ తాగుతూ ఇవన్నీ తినేసి మంచిగా స్నాక్స్ అవి ఎంజాయ్ చేసుకుంటూ, అంటే మధ్య మధ్యలోనే ఆగితేనే వెళ్ళగలమండి. ఎందుకనుకున్నారు, కంటిన్యూస్గా కూర్చొని వెళ్ళాలంటే ఇబ్బందిగానే ఉంటుంది. దట్టు కొంచెం మాకు కంజెస్టెడ్గా ఉంటుంది, మా నలుగురు కూర్చుంటున్నాం కదా వెనకాతల. సో అందువల్ల కొంచెం కంజెస్టెడ్గా ఉండడంతో మధ్య మధ్యలో అయితే ఆగుతామండి. అందుకే మాకు ట్రావెలింగ్ అనేది ఎక్కువ టైం తీసుకుంటుంది. సో హ్యాపీగా అక్కడైతే డాడీ నేను మిరపకాయ బజ్జీ తిన్నాము. మా పట్టి చూడండి అరటికాయ బజ్జీ ఎలా తింటుందో, 2 పిలకల్లా తీసిందనమాట. ఏది కంప్లీట్గా తిందండి, హాఫ్ తినడం మిగతాది పడేయడం అనమాట. కానీ దానికి అన్నీ కంప్లీట్గా ఇవ్వమంటుంది, హాఫే తింటుంది హాఫే వదిలేస్తుంది. తర్వాత టీ కూడా చాలా చాలా బాగుంది. మంచిగా క్లైమేట్ కూడా ఎంత బాగుందో తెలుసా అండి. అప్పుడే వర్షం పడి ఆగింది కదా, చాలా ప్రశాంతంగా ఆ మంచి అట్మాస్ఫియర్ భలే అనిపించింది. టోల్ గేట్ అయితే వచ్చేసింది. ఇది కాగిత టోల్ గేట్ అనుకుంటానండి. ఇంకా ఎంత దూరము లేము, అంటే మేము బయలుదేరడం 3 o'clock బయలుదేరాం, కానీ అక్కడికి వెళ్ళి ఆగి వెళ్ళడం ఆగి వెళ్ళడం వల్ల 7 అయిపోయిందనమాట. సో అప్పటికి మేము ఏంటంటే రూమ్ అది బుక్ చేసుకోలేదు. అప్పుడు అంటే ముందుగా ప్లాన్ చేసుకుంటే మేము బుక్ చేసుకొని ఉంచుకుందాము. కానీ ఇప్పుడు అలా సడన్గా వెళ్ళిపోవడం కాబట్టి డాడీకి తెలిసిన వాళ్ళు ఉంటే కాల్ చేసి రూమ్ అది తీసుకున్నాం అనమాట. అదే అనుకున్నాం రూమ్ ఉంటుందో లేదో అంటే సెకండ్ సాటర్డే సండే కదండి, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. మేము మార్నింగ్ వెళ్ళే టైంకి అయితే అంత జనాలు ఏం లేరు. కానీ ఎన్నిసార్లు వెళ్తున్నామో తెలుసండి అన్నవరం. అన్నిసార్లు వెళ్ళినా రామాలయంకి అయితే దర్శనం చేసుకోలేదు. కానీ నిన్న అయితే మేము అన్నవరం వెళ్ళిన రోజైతే రామాలయంలోకి వెళ్ళామండి. ఎంత బాగా అనిపించిందో, అన్నీ చాలా పాజిటివ్గా అయ్యాయి తెలుసా అండి. ఇంకా మీకు చెప్తాను చూడండి, వీడియో కంటిన్యూ అవుతుంది కదా. అంటే గుడిలో ఏం జరిగింది అనేది ఎంత బాగా అనిపించిందో, చాలా ప్రశాంతంగా అనిపించింది. ప్రతిసారి వెళ్తాము, ఏదో ఒక కొత్తదనం, ఆ స్వామి మొహంలో కూడా కొత్తదనం, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చూస్తున్నాము, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. వెళ్తున్న ప్లేసే కానీ మనం వెళ్తున్న ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకుంటున్నాం, ఆ అనుభూతిని అయితే పొందుతున్నాము. వచ్చేసామండి తండ్రి సన్నిధానంలోకి. ఎంటర్ అవ్వగానే ఒక పాజిటివ్ వైబ్ అనేది మాత్రం ఖచ్చితంగా వస్తుందండి. ఏదైనా దైవ చింతన అనేది చాలా అద్భుతమైనది కదండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఎంటర్ అవుతామా, ఎంత ప్రశాంతంగా హాయిగా. దట్టు ఏంటంటే అటుపక్క మనుషులు ఆ మనస్తత్వాలు చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కరు ఎంతో అభిమానంగా ఆప్యాయంగా మాట్లాడే పద్ధతి భలే నచ్చుతుందండి. వాళ్ళ స్లాంగ్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. మాకు ఎప్పుడు వెళ్ళినా ఒక అతను దర్శనం చేయిస్తారనమాట, సతీష్ గారని.
ఎంత 150 రూపాయలకేనమ్మా లక్కీ.
చాలా మంచి అతనండి. నిన్న డాడీకి అయితే అన్ఎక్స్పెక్టెడ్గా దెబ్బ తగిలేసింది కాలికి.
వల్లాకైతే మరి
ఎంత కన్సర్న్ చూపించారు తెలుసా అండి నిజంగాను. వాళ్ళకి మనకి అంత రిలేషన్ ఏంటుంటుందండి. జస్ట్ మనం వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుంటా అతను మనకి హెల్ప్ చేస్తారు, మనం ఏదో మనకి నచ్చింది ఇస్తామన్నమాట. కానీ రిటర్న్ వస్తున్నప్పుడు అమ్మ వెళ్ళిపోయారా, డాడీ గారికి ఎలా ఉంది, దెబ్బ జాగ్రత్త అంటే ఏంటంటే కేర్ఫుల్గా ఉండండి, ఇవి తినొద్దు అవి తినొద్దు అని కూడా ఎంత కన్సర్న్ చూపించారంటే నాకు ఎంత మంచి మనసులు విలువే అన్నట్టుగా అనిపించింది తెలుసా అండి నిజంగాను. వచ్చేసామండి కొండ దగ్గరికి, కొండ ఎక్కుతున్నాం. మా హ్యాపీ అయితే కొత్త కొత్త డౌట్స్ అన్నీ రేస్ చేస్తుంది ఇక్కడ. నాన్న ఇక్కడ పులులు ఉంటాయా, విండోస్ క్లోజ్ చేసేయండి పులులు వస్తాయేమో అని అంటుంది. దానికి ఎంత భయం తెలుసా అండి, చీకటిగా ఉంటే చాలా భయపడిపోతుంది. ఫస్ట్ కొండ ఎక్కేసి మేము ఏంటంటే రూమ్ మొత్తం అంతా లగేజ్ రూమ్లో పెట్టేసుకొని మళ్ళీ కొండ దిగుతామండి. అక్కడే టిఫిన్ తింటాం, ఎప్పుడు ఇక్కడే తింటాం అనమాట. మీకు ఇదివరకు చూపించాను కూడా. ఇక్కడ టిఫిన్ చాలా చాలా బాగుంటుంది, కొంచెంసేపు వెయిట్ చేయాలి కూడా. కానీ మేము ముందు రోజు వెళ్ళిపోవడం వల్ల మాకు ఎంతో ప్రశాంతతను వస్తుందండి. ఆ రూమ్ బయట అట్మాస్ఫియరు ఎంత బాగుంటుందో తెలుసా అండి. మంచిగా అలాగా దేవుడు కీర్తనలు, ఆ వెనకాతల లైట్స్ తోటి శంకు చక్రము నామము ఎంత బాగుంటుందో తెలుసా అండి. ప్రతిసారి వచ్చినా నేను క్యాప్చర్ చేస్తాను. మా అదృష్టం ఏంటో అక్కడే మాకు రూమ్ వస్తుందండి. తర్వాత మంచిగా వ్యూ అంతా బాగా ఎంజాయ్ చేసాం, ఎంత బాగుందో.
ఏంటంటే జర్నీ వల్ల ఏంటో కూడా బాగా నిద్ర పట్టేసింది.
లాస్ట్ టైం అలాగే మొత్తం అంతా ఇవ్వెళ్ళేసాయి.
ఈ నైట్ వ్యూ బాగుంటుంది కదండి, కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. చాలా బాగా అనిపించింది. మంచిగా మమ్మీ, డాడీ, చెల్లి అందరం కలిసి ఫ్యామిలీతో వెళ్తే అదొక సంతోషం కదండి. చూసారా, ఈ లైట్స్ తోటైతే శంకు చక్రము నామము ఎంత బాగుంటాయో తెలుసా అండి. అందంగాను ఆ లైట్స్లోని ఆ గ్రీనరీ పైన భలే పెట్టారు కదా. చక్కగా ఏంటంటే మా నైట్ టైము ఆ కొండ పైన ఉండడం అంటే దైవ సన్నిధానంలో ఉండడం అనేది చాలా హ్యాపీనెస్ వస్తుంది కదండి. ఎందుకంటే చుట్టుపక్కల వచ్చే వాయిస్లు అంటే ఆ సాంగ్స్ అవన్నీ మనకు చాలా బాగుంటుంది. నైట్ వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, మొత్తం చాలా బాగుంది. ఈసారి పైన ఇచ్చారండి మాకు రూము, చాలా చాలా బాగుంది. తర్వాత ఏంటంటే కొంతసేపు ఏంటంటే మేము బిగ్ బాస్ చూసుకున్నాము. అదే మా మమ్మీ, నేను, మా చెల్లిను కొంతసేపు అలా చూసుకుంటే మమ్మీ అన్నారు పడుకోరా పడుకోరా అంటే పడుకుంటాం అనమాట.
బిగ్ బాస్ చూపించు, బిగ్ బాస్ చూస్తున్నట్టు.
మార్నింగే 4కి లేచి చక్కగా నేనే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఎందుకంటే రెడీ అవ్వాలి, శారీ కట్టుకోవాలి కదా. ఇదైతే నాకు బోల్ టైం పట్టేస్తుంది కదా అని త్వరగా నేనే రెడీ అయిపోయాను అనమాట. మంచిగా రెడీ అయిపోయి చక్కగా వ్రతం కోసం అయితే త్వరగా మమ్మీ కంగారు పెట్టేస్తున్నారు, త్వరగా వెళ్ళిపోదాం త్వరగా వెళ్ళిపోదాం అని. ఫస్ట్ నేనే డాడీయే రెడీ అవుతామండి ఎప్పుడూను. మాకు తోడు మా పొట్టిది కూడా రెడీ అవుతుంది అనమాట. మా ముగ్గురు రెడీ అయిపోయి మిగతా వాళ్ళందరూ రెడీ అయ్యి వచ్చి కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. అంటే మమ్మీ ఏంటంటున్నారంటే హాలిడే కదా, జనాలు ఎక్కువ ఉంటారు, త్వరగా వెళ్ళిపోదాము, మనం త్వరగా దర్శనం చేసుకుని అంటే వ్రతం త్వరగా చేసుకుంటే త్వరగా దర్శనం చేసేసుకోవచ్చు అనేసి మమ్మీ అయితే కంగారు పెట్టేస్తున్నారు.
డాడీ అమ్మరా.
ఎందుకంటే మమ్మీ ఎప్పుడు ముందే వెళ్దాము, మమ్మీ డాడీ ఎప్పుడు అలాగే అంటారు, మనం ముందే వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ ఎలా ఉంటారు జనాలు, మనకి క్రౌడ్ అది ఎక్కువైపోవచ్చు అనేసి మమ్మీ డాడీ అదే అంటారు, త్వర త్వరగా రెడీ అవ్వండి అని.
హాయ్ చెప్పు. గుడ్ మార్నింగ్. ఎక్కడున్నాం మనం? అన్నవరం సత్యదేవుడి సన్నిధానంలో ఉన్నాం.
ఫాస్ట్గా రెడీ అయిపోయి కొన్ని పిక్స్ అయితే దిగాము.
Good morning all of you. నాకు ఇంగ్లీష్ వచ్చు, తెలుగు రాదు. లేదు లేదు, అయితే వచ్చి మధ్యలోకి వచ్చి
కాంట్రాస్ట్ అసలు సంబంధం లేదు ఒక్కొక్కరికి ఒకరు. కలర్ ఎంత బాగా ఉంటుంది.
అదే.
ఉండక్క ఒక నిమిషం.
తర్వాత మమ్మీ, డాడీ, నేను, చెల్లి అందరం ఒక ఫ్రేమ్లోని, అంటే ఒకరు వస్తే ఒకరు రావడం లేదు, రెడీ అవుతున్నారు. ఈ టూర్లో మాత్రం వీళ్ళిద్దరు బాండింగ్ చాలా ఎక్కువైపోయిందండి. బాబోయ్ హస్బెండ్ దగ్గరే కూర్చుంటానని ఇద్దరు కొట్టుకొని ఎంత బాగా <laughs> మంచిగా టూర్ అయితే బాగా ఎంజాయ్ చేశారు. మంచిగా పిక్స్ అవి దిగేసి హ్యాపీగా మేమైతే వ్రతం చేయించుకోవడానికి అయితే స్టార్ట్ అవుతున్నామండి. చాలా బాగుంది దర్శనం, వ్రతం కూడాను.
అనుకోకుండా మా పొట్టిదాయి నేను అయితే మ్యాచింగ్ అయిపోతామండి ఎప్పటికప్పుడు.
కిలికిలి చిన్ని కన్నులు.
చక్కగా రెడీ అయిపోయింది క్యూట్గా. దానికి చాలా ఇష్టం అండి రెడీ అవ్వడం.
ఎక్కడున్నా?
మంచిగా రెడీ అవ్వడం అంటే దానికి ఎంతో ఇష్టం అనమాట.
బొట్టు పెట్టేసి.
ఆ డ్రెస్ ఎంత హెవీగా ఉన్నా సరే వేసేసుకొని ఉండిపోతుంది. దానికి అంత ఇష్టం రెడీ అవ్వడం అంటే. చక్కగా రెడీ అయిపోయి మిగతా వాళ్ళ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాము. ఈలోపు మమ్మీ డాడీ కూడా వచ్చేసారన్నమాట.
లేవండి.
వాళ్ళకి కూడా కొన్ని పిక్స్ అయితే తీసాము. తర్వాత చెల్లి వాళ్ళ హస్బెండ్, పాప పొట్టిది, ముగ్గురికి కలిపి ఒక కొన్ని పిక్స్ అయితే దిగాం. అందరూ ఒకేసారి రావడం అంటే టైం కుదరట్లేదండి. తర్వాత అయితే దిగేస్తున్నాం అనమాట. వెళ్ళి అంటే టికెట్ తీసుకోవాలి కదా వ్రతం కోసం.
నీకు తీసాను కన్నారా, చూపిస్తాను రా.
అప్పటికే ఫోన్ చేశారనమాట. మాకు ఎవరైతే దర్శనం చేయిస్తారో అతను సతీష్ గారు ఫోన్ చేశారు.
నీకు తీయకుండా ఉంటానా?
అమ్మ ఎక్కడున్నారు అంటే నేను చెప్పాను అనమాట, ఇలాగా 15 మినిట్స్లో వచ్చేస్తామని.
డాడీ ఇక్కడ జారుగా ఉంది చూసుకోండి.
ఎక్కడ ఉండాలో చెప్తే అక్కడ ఉంటామంటే అక్కడ ఉన్నాం అనమాట. సో నడుచుకొని వెళ్ళిపోవచ్చు అనమాట, వాకబుల్ డిస్టెన్స్ గుడికి మా రూమ్కి. సో చక్కగా వెళ్ళి ముందు ఏంటంటే కొబ్బరికాయలు తీసేసుకోవాలి కదండి. ఎందుకంటే మనం వ్రతంకి ఇదివరకు అయితే బుట్టలో ఇచ్చేవారు, కానీ ఇప్పుడు ఏంటంటే మనకి ఆ వ్రతంకి సరిపడా సెట్ అంతా అలా ఇచ్చేస్తున్నారనమాట. నేను స్టెప్స్ దిగుతుంటే ఒక చిన్న పాప పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది.
హాయ్ చెప్పు. హాయ్.
అదే దానికి హాయ్ చెప్పమంటే చెప్పట్లేదు. తర్వాత డాడీకి అదే చెప్తున్నాను, డాడీ స్లోగా దిగండి స్లోగా దిగండి అని. కానీ ఏంటైందంటే పాపం డాడీకి దెబ్బ తగిలేసిందండి కాలుకి.
కిందన ఉంటుంది.
నాకు ఎంత ఏడుపు వచ్చేసిందో. వ్రతమంతా అయిపోయిందండి పాపం. వ్రతమంతా అయిపోయిన తర్వాత దర్శనం కోసం అయితే బయటకు వస్తున్నాము. వస్తుంటే నడుస్తున్నారు డాడీ. అక్కడ నడుస్తుంటే కాలుకి తగిలేసి బ్లడ్ వచ్చేస్తుంది. నాకైతే చూసి ఏడుపు వచ్చేసింది బాగాను. వెంటనే మెడికల్ రూమ్కి తీసుకెళ్ళి అతనితో చెప్పాను, డాడీకి బ్లడ్ వచ్చేస్తుంది, అసలు షుగర్ కూడా ఉంది అనేసి అంటే, అమ్మ కంగారు పడకండి అమ్మ, ఏం కాదు ఏం కాదు అనేసి అతను ధైర్యం చెప్తున్నారు. కానీ నాకు చాలా టెన్షన్ పడిపోయి మమ్మీ కూడా భయపడిపోయి చెల్లి అంతా భయపడిపోయి బ్లడ్ కారిపోతుందండి కాలు నుంచి. అప్పుడు వెంటనే మెడికల్ రూమ్కి తీసుకెళ్ళి అక్కడ కొంచెం ఫస్ట్ ఎయిడ్ చేశారు. పాపం అప్పటికి కాలు చాలా నొప్పి.
అసలు
ఎప్పుడు డాడీ ఏంటంటే ఎక్కడ జర్నీ చేసినా చాలా యాక్టివ్గా, చాలా ఎనర్జెటిక్గా, భలేగా అంతా మంచిగా చేసేస్తారండి. కానీ నిన్న మాత్రం నాకు చాలా బాధ అనిపించింది. పాపం కూర్చోవడానికి చాలా ఇబ్బంది పడ్డారు. ఏదైనా సరే అలా యాక్టివ్గా ఉన్న వాళ్ళు కొంచెం డల్ అయితే చూడలేం కదా. నాకు చాలా బాధ అనిపించింది. అదొక్కటే చిన్న లోటు వచ్చింది, డాడీకి దెబ్బ తగలడమే. తర్వాత ఏంటంటే అక్కడ కొబ్బరికాయలు అన్నీ తీసేసుకొని, వ్రతం టికెట్స్ అన్నీ తీసేసుకొని మేమైతే కూర్చున్నాం అనమాట. మా పొట్టి చూసారు ఎంత, అదేంటంటే ఎంత గ్రేటో తెలుసా అండి, మాతో పాటు అది ఏమి తినకుండా ఉండిపోయిందండి. డైరెక్ట్గా లంచ్ చేసేసాం అనమాట, బ్రేక్ఫాస్ట్ చేయలేదు, డైరెక్ట్గా లంచ్ చేస్తాము. వచ్చి కూర్చున్నాం అనమాట. కూర్చొని వాళ్ళు అన్నీ ఇస్తారు కదా, మేము ఏంటంటే ముందుగా గణపతిని తయారు చేస్తున్నాం.
అంటే వాళ్ళు పసుపు ముద్దది వాటర్లో కలిపేసిస్తారు. మనం గణపతిని రెడీ చేసి ఆ పంతులు గారు వచ్చేలోపు మనం అన్నీ అరేంజ్ చేసుకుందామని మంచిగా అన్నీ అరేంజ్ చేస్తున్నామంట. ఇక్కడ నేను చేస్తున్నాను, అక్కడ చెల్లి, అక్కడ మమ్మీ, అంత పెద్ద లైన్, అంటే పెద్ద హాల్లోని చేస్తున్నారు. అంటే 300 రూపీస్ ఉంటాయి కదండి, ఆ వ్రతం అయితే చేయించుకున్నాము. కానీ పంతులు గారు చాలా చాలా బాగా చేశారండి. ఎంతో సేపు చేశారు, కానీ చాలా బాగా చేశారు. మా పొట్టిదేను చూడండి, పిక్స్ అవి దిగారనమాట కొన్ని. అంటే మేము ఇంచుమించు ఒక 15 to 20 minutes wait చేసామండి పంతులు గారి కోసం. ఎందుకంటే హాల్ అంతా కంప్లీట్గా నిండిపోయిన తర్వాత కదండి స్టార్ట్ చేస్తారు. సో మేమైతే అన్నీ అరేంజ్ చేసుకొని, కానీ ముందు వెళ్ళడం చాలా ప్లస్ అయింది. చక్కగా ఏంటంటే కూర్చొని అన్నీ అరేంజ్ చేసుకొని కొన్ని పిక్స్ దిగి బాగా మంచి రెడీగా ఉన్నాం అనమాట.
ఏ, ఇటు ఇటు చూడండి.
పంతులు గారు వచ్చేటప్పుడు రెడీగా ఉన్నాము. తర్వాత ఏంటంటే పంతులు గారు వచ్చేసారు. వచ్చేసి కథ చెప్పడం స్టార్ట్ చేశారు. అంటే ముందు గణపతి పూజ చేశారు. గణపతి పూజ చేసిన తర్వాత ఈ కథలు అయితే 5 కథలు ఉంటాయి కదా, 5 కథలు ఎంత క్లియర్ కట్గా చెప్పారు.
మనకు బాగా వినిపిస్తుంది దగ్గర కదా.
చాలా ఎక్కువ టైం తీసుకున్నారు, పర్ఫెక్ట్గా చెప్పారండి. బాగా అర్థమైంది కూడాను. దీపారాధన చేసుకోమన్నారు, కలసం పెట్టమన్నారు, కొబ్బరికాయలు పెట్టమన్నారు. తర్వాత ఏంటంటే మొత్తం కథలన్నీ చెప్తున్నారనమాట. లాస్ట్లో ఆ 5 కొబ్బరికాయలు తీసుకుని కొట్టేయాలన్నమాట.
భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం
చెల్లిని హస్బెండ్ తీసుకొని కొట్టేశారు. మా పొట్టి చూసారా అక్కడ కూర్చొని చక్కగా వాళ్ళ అమ్మ నాన్న చేస్తుంటే అన్నీ చూస్తుందనమాట. పాపం ఏమీ తినకుండా కనీసం వాటర్ కూడా తాగకుండా ఉండిపోయిందండి మధ్యాహ్నం వరకు. ఇలాంటి పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోయినా ఆ తల్లిదండ్రులకి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఆకలి అనే మాట అనరు కాబట్టి. అదే వీడియో తీసింది మా అందరికీనండి పొట్టిది. నేను అదే చెప్తున్నాను అలా ఎలా తీయాలని. చాలా బాగా తీస్తుందండి వీడియోస్ అయితే మాత్రం. ఇది చక్కగా మా అందరికీ వీడియో అయితే క్యాప్చర్ చేసింది. వాళ్ళ నాన్ననైతే కట్ చేస్తుంది చూడండి. అంటే దానికి రాదు కదా, తెలియదు కదా, నేర్చుకుంటుంది ఇప్పుడు కొంచెం కొంచెం. చక్కగా పూజ అంతా అయిపోయింది. కథ కూడా కొన్ని కొన్ని పెడతాను, మీరు వినండి. ఎంత క్లియర్గా ఎంత బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పారో తెలుసా అండి పంతులు గారు అయితే మాత్రం. బాగా అర్థమైందండి కథలన్నీ. నేను ఎన్నిసార్లు చేయించుకున్నా చాలా హ్యాపీనెస్ వస్తుందండి పూజ అయితే మాత్రం.
ఊరుకోడు అంతటి మహారాజుకి కష్టాలు మొదలయ్యాయి. ఒక్కసారి 100 మంది కుమారులు చనిపోయారని, రాజ్యం మొత్తం పరాయి రాజులు స్వాధీనం చేసుకున్నారని మహారాజా
అన్ని కథలు పర్ఫెక్ట్గా చెప్తూ, ప్రసాదం యొక్క గొప్పతనం చెప్తూ ఎంత బాగా చెప్పారో బాగా అర్థమయ్యేటట్టుగా. తర్వాత ఏంటంటే వీళ్ళు కొబ్బరికాయలు కొట్టడానికి అయితే వెళ్ళారనమాట. కొట్టేసి తీసుకొచ్చాక మళ్ళీ మండపం మీద పెట్టేసి పూజ అంతా చెప్పారు. కానీ వీళ్ళందరూ ప్రసాదం తెచ్చారండి.
నీళ్లు
ఎంత బాగుందో తెలుసా అండి. ఏదైనా సరే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటే మాటలా అండి. ఎంత అదృష్టం చేసుకుంటే ఏ ప్రసాదం దక్కుతుందో. ఎంత బాగుందో తెలుసా అండి. ఆకలితో ఉన్నాం కదా, ఆ వెంటనే ఏంటంటే తినమనగానే అందరం తినేసామండి. చాలా నవ్వొచ్చిందనమాట. అంతా ప్రతి ఒక్కరికి ఆకలి అనమాట. పాపం తినమనగానే తిన్నామనమాట కళ్ళకత్తుకొని. నిజంగా ప్రసాదం అయితే టేస్ట్ అండి, ఎంత బాగుందో తెలుసా అండి. చాలా రుచిగా ఉందన్నమాట. మంచిగా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది పూజ అంతాను. చాలా బాగా అయిందండి వ్రతము.
వెళ్ళి ఉద్యాపన చెయ్యాలి వ్రతాన్ని అని చెప్పారు స్వామి.
ఆ తర్వాత అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా మేము ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళాము.
అదే వ్రత ఉద్యాపనాన్ని.
ఒక్క అన్నవరమే అనుకున్నాము, కానీ మరి టైం ఉంది కదా అనేసి రాచపల్లి కూడా వెళ్ళామన్నమాట. ఇదివరకు మీకు చూపించాను కదండి ఆంధ్ర అరుణాచలం అని. కొన్ని పిక్స్ అయితే దిగాం అనమాట. ప్రసాదాలు అవి తీసుకుంటున్నారు కదని. అప్పుడేనండి డాడీకి తగిలింది. ఇంకా నయం పూజ వ్రతం చేసే ముందు తగిలింటే పాపం కూర్చోలేరు కూడానండి.
ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వచ్చామంటే అన్నవరం వచ్చాము.
తర్వాత ఏంటంటే అక్కడి నుంచి రాచపల్లి వెళ్దాము అనేసి అనుకుంటున్నాం అనమాట. త్వరగా అయిపోయిందండి దర్శనము, వ్రతం అంతా. అర్లీగా వెళ్ళాం కదా, దానివల్ల మాకు త్వరగా అయిపోయిందనమాట దర్శనమును వ్రతము రెండును. ఇంకే టైం ఉంది కదా, ఇంకెక్కడికి వెళ్దామా ఎక్కడికి వెళ్దామంటే తలుపులంలో వెళ్దామా లేకపోతే అనకాపల్లి నూకాలమ్మ తల్లి గుడికి వెళ్దామా అనేసి.
అంటికాయ అంటారు కొంతమంది.
అప్పుడేంటి డాడీకి చాలా ఇష్టం అండి.
ధర్మవరం బోర్డు చూసి
డాడీకి ఏంటంటే ఆ రాచపల్లి శివాలయం అంటే అరుణాచలం అంటారు కదా, ఆంధ్ర అరుణాచలం. సో డాడీ అక్కడికి వెళ్దామన్నారు. పాపం అప్పటికే చాలా నొప్పి వచ్చేస్తుందండి డాడీ కాలైతే. 2 బ్యాండేడ్స్ పెట్టారు. పాపం అలాగే కూర్చున్నారండి. అక్కడి నుంచి అయితే అలా వెళ్ళాం అనమాట. అలా వెళ్ళి అక్కడ దర్శనం చేసేసుకోవాలి.
ఎవరు 100 కిలోమీటర్లు అన్నారు.
ఇంకొకటి మేము ఏమనుకున్నామంటే 12 o'clock కల్లా
అన్నవరం నుంచి
ఇటు అక్కడ.
భోగం పెట్టేస్తారు, మళ్ళీ 3 వరకు ఓపెన్ చేయరు అని అనుకున్నాము.
ఇక్కడ నుంచి దగ్గరే
కానీ లేదండి, మా అదృష్టం ఎంత బాగుందో తెలుసా అండి.
వచ్చాం ఆల్మోస్ట్.
తెలిస్తే ట్యాప్ దర్శనం ఎలా చేస్తారు?
12:30కి క్లోజ్ చేస్తారట అండి గుడికి. అంటే గుడిని 12కి భోగం పెట్టి హారతిచ్చి 12:30 క్లోజ్ చేసి 3కి ఓపెన్ చేస్తారట. మేము కరెక్ట్ టైంకి అయితే వెళ్ళామండి. వెళ్ళడం చాలా మంచిదైంది. అన్నవరంలో కూడానండి గర్భగుడిలోకి వెళ్ళాను కదా, పంతులు గారు పూజ చేస్తారు కదా లోపల, అతను నా ఫేస్ వైపు చూసి నవ్వి నాకైతే విరజాజులు దండిచ్చారండి స్వామి పాదాల దగ్గర నూకేసి.
చెప్పు. ఆంధ్ర అరుణాచలం వచ్చాము.
నేనైతే చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యానండి నిజంగా. తండ్రి గర్భగుడిలోంచి పువ్వుల దండ తీసుకొచ్చి నాకు ఇచ్చారంటే నాకు ఎంతో అదృష్టంగా భావించాను నేను. తర్వాత మమ్మీ, నేను, చెల్లి హ్యాపీ పెట్టుకున్నాం అనమాట పువ్వులు. ఎంతో సంతోషంగా అనిపించిందండి. నిన్న ట్రిప్ మాత్రం చాలా సంతృప్తినిచ్చిందండి. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తేనే ఇలాంటివి జరుగుతాయేమో అని నాకు అనిపించిందండి నిజంగాను. ప్లాన్ చేసుకొని చేసుకుంటాం కదా, అది ఎప్పుడూ సక్సెస్ అవ్వదేమో అని అనిపించింది. నిన్న మాత్రం అన్నవరం దర్శనం, వ్రతము, ఈ రాచపల్లి ఆంధ్ర అరుణాచలం తండ్రిని దర్శనం ఎంత బాగా అయిందో తెలుసా అండి. మనసు నిండిపోద్దండి శివయ్య తండ్రిని చూస్తే మాత్రం, అంత బాగుంది. ఇక్కడ పంతులు గారు కూడా నన్ను గుర్తుపట్టారండి. అమ్మ బాగున్నారా అని. ఇక్కడ చిన్న పంతులు గారు ఉన్నారు కదా, అతను అమ్మ బాగున్నారా అని అడుగుతున్నారు. అంటే నాకు ఎంతో హ్యాపీ అనిపించింది. ఎంతోమంది భక్తులు ఉంటారు కదా, మనమంటే వాళ్ళు గుర్తుపడతాం, వాళ్ళు మనల్ని గుర్తుపట్టడం అంటే అదొక అదృష్టమే కదండి. అమ్మ బాగున్నారా అని అడగగానే నేను షాక్ అయిపోయాను. అప్పుడు అన్నారనమాట, అమ్మ మీరు ఇదివరకు వచ్చారు కదా, వీడియో తీశారు కదా అని అనగానే అబ్బా నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అయిన, అమ్మ నన్ను గుర్తు పెట్టుకున్నారని. ఇదివరకు మేము వెళ్ళేటప్పటికి ఇవేవీ లేవండి, ఇప్పుడు అన్నీ ప్రతిష్ఠ చేశారనమాట. మనకి ఇత్తడితోటి తర్వాత రాయితోటి స్వామి అంటే విగ్రహాలు పెట్టారనమాట. చాలా బాగా డెవలప్ చేశారండి గుడి కూడా. మేము వెళ్ళేసరికి అయితే అక్కడ బారసాల జరుగుతుందండి. ఆ చిన్న బేబీ బాయ్ గర్ల్ కానీ చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే గుళ్ళో వాళ్ళ నామకరణం జరుగుతుందంటే అది అదృష్టమే కదండి. చూసారా ఎంత బాగా ప్రతిష్ఠ చేశారు. మేము వెళ్ళేసరికి ఇవన్నీ ప్రతిష్ఠ చేయడం కోసం రెడీ చేసి తీసుకొచ్చారండి. ఇప్పటికి అన్నీ పెట్టేశారు. మొన్న జూలై 7th అయితే ప్రతిష్టాపన చేశారట. గుడిని మాత్రం చాలా బాగా డెవలప్ చేస్తున్నారండి. మీకు ఇదివరకు చూపించాను కానీ అప్పుడు ఇవేవీ లేవండి. ఇప్పుడు ఇవన్నీ కొత్తగా పెట్టారనమాట. అదే చెప్తున్నారు, చాలా బాగా డెవలప్ చేస్తామమ్మా, ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి ఇక్కడ అనేసి. ఇక్కడ శివయ్యని చూస్తే మనస్సు నిండిపోద్దండి. నందీశ్వరుని చూస్తే మనసు ఎక్కడికో వెళ్ళిపోతుందండి నిజంగానే. విన్నారు కదండి, లోపల హారతి ఇచ్చేటప్పుడు ఆ శంఖం ఊదుతారు, గూస్ బంప్స్ వస్తాయండి నిజంగాను. గంటలు కొడుతూ ఆ శంఖం ఊదగానే అబ్బా ఎంత బాగా అనిపిస్తుందో తెలుసా అండి. ఆ తర్వాత ఏంటంటే మేము వెళ్ళే టైంకి కూడా భోగం పెట్టే టైం కాబట్టి చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాం. ప్రసాదం ఇచ్చారు, చక్కగా ప్రసాదం తినేసి కొంతసేపు అయితే అక్కడ ఉండి వెంటనే మేము ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళాము. రెగ్యులర్గా అక్కడే కదా తింటాం మేము. రాచపల్లి రాజుగారి రెస్టారెంట్ ఉందన్నమాట, అక్కడికి వెళ్ళాం భోజనం కోసం అయితే. చక్కగా అక్కడ కొన్ని పిక్స్ అయితే దిగేసి హ్యాపీగా మంచి దర్శనాలు, మంచి బ్లెస్డ్ ఫీలింగ్ తోటి అయితే మేము తిరిగి ఇంటికి వచ్చేసాము.
ఇంకొంచెం
చాలా అదృష్టంగా చాలా సంతోషంగా భావించాం అనమాట. అప్పటికి చాలా ఎండగా ఉందండి, బాగా ఎండగా ఉంది.
బారసాలు ఇక్కడ చేశారు, నిజంగా గ్రేటే.
ఫేసెస్ చూసారు ఒక్కొక్కరు ఎలా అయిపోయాం.
12:30కి పెడతారట కదా,
అప్పటికి ఆకలితో కూడా ఉన్నాం అందరమును.
భోగం పెడతారట.
వచ్చేసామండి. ఇక్కడ రాచపల్లి రాజుగారి రెస్టారెంట్ ఇది. చాలా బాగుంటుందండి ఇక్కడ ఫుడ్. వెజ్ నాన్ వెజ్ రెండు బాగుంటాయి. కానీ మేము వెజ్ తింటాం కదా, సో చాలా మంచి ఫుడ్ అయితే తిన్నాము.
చేపల పులుసు తింటావా?
ఇది వరకు మీకు చూపించాను ఈ రెస్టారెంట్, చాలా బాగుంటుందండి ఇక్కడ ఫుడ్.
చేపలు అమ్మ మిరపకాయలు చూడు.
మామూలుదే ప్లాస్టిక్ మనం వేసి.
ఇక్కడ ఇవి చాలా కారంగా ఉంటాయంటండి మిరపకాయలు, అదే డాడీ చెప్తున్నారు. వచ్చేసాము, ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాము. చాలా ఆకలి మీద ఉన్నాం కదా, అందరం మంచిగా తినేసాం అనమాట. చాలా హోమ్లీ ఫుడ్, మనం ఇంట్లో ఎలా అయితే కుక్ చేసుకొని తింటామో ఎగ్జాక్ట్గా అదే టేస్ట్ అలాగే ఉంటుందన్నమాట. అందరం కలిసి లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకొని అక్కడి నుంచి రిటర్న్ అయితే ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. వీళ్ళు పెట్టే విధానం కూడా అలాగే ఉంటుందండి. ఎంత బాగా పెడతారో తెలుసా, ఇంకొంచెం పెట్టుకోండి అమ్మా, ఇంకొంచెం పెట్టుకోండి అమ్మా అని అడిగి కూడా పెడతారు. ఎన్ని రకాలు పెట్టారో చూసారా, గుత్తి వంకాయ, పకోడీ, తర్వాత గోంగూర పచ్చడి, పప్పు, అప్పడం, పెరుగు, సాంబారు సూపర్ అండి.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, ఏకంగా బ్రంచ్ ఏనండి.
సాంబార్ అయితే మాత్రం మంచిగా ఫుడ్ తినేసి మేమైతే వచ్చేసామండి.
బ్రేక్ఫాస్ట్ లంచ్ కలిపి. మంచి ఇక్కడ ఫుడ్ కూడా
చాలా బాగుంటుందండి. రాచపల్లి ఆ ఏరియాలో వెళ్ళే వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. చాలా మనం ఇంట్లో వండుకొని తింటాం కదా, ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుంది అనమాట టేస్ట్. బాగా ఎంజాయ్ చేసాం ఫుడ్ కూడాను. మంచిగా అన్ని దర్శనాలన్నీ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ టీ టైం అయింది. మంచిగా టీ తాగేసి మా హ్యాపీ వేసి జోకులకు నవ్వుకుంటూ రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసామండి.
ఇప్పుడు చూడు.
ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నానండి. మరో మంచి బ్లాగ్తో మేము ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Bye friends, thank you for watching. See in the next.